బాపట్ల జిల్లా చీరాలపట్నంలో బడుగు బలహీన వర్గాల సాధికార యాత్ర జరిగింది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో తాము సాధించిన సామాజిక సాధికారతను చీరాలపట్నంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చాటారు సోమవారం వైఎస్సార్సీపీ ఆధ్వర్యంలో జరిగిన సామాజిక సాధికార బస్ యాత్రలో నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కథం తొక్కారు మళ్లీ జగన్ సీఎం అయితేనే తమ జీవితాల్లో వెలుగులు కొనసాగుతాయంటూ నినాదాలు చేశారు ఆరన్ బెత్ గృహం నుంచి ప్రారంభమైన యాత్రకు వీధి వీధిన ప్రజలు ఘనస్వాగతం పలికారు

ముక్తనంతో ప్రతి ఒక్కరు కూడా చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాను సోదరుల తప్పకుండా యువకులందరూ కూడా ఉర్రూపుతా ఉన్నారు యువకులంతా కొడతా ఉన్నారు జగన్ అన్న మళ్ళీ గెలిపించుకుంటాం జగన్ అన్న ముఖ్యమంత్రిని చేసుకుంటాం మళ్లీ అధికారంలోకి వైఎస్ఆర్ పార్టీని అని చెప్పి సమయం చేసి అందరూ కూడా చెప్తా ఉన్నారు గమనించండి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక దొంగ అలాంటి దొంగకి మరి స్థలాలు ఇస్తే పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నది కాకుండా చంద్రబాబు నాయుడు పేరు అడిగితే ఏదన్నా చెప్పే పథకం ఏదన్నా చెప్పబోయా బాబు అంటే ఏ పథకమో చెప్పలేడు ఒకే ఒక పథకం చెప్తాడు ఆ పథకం పేరు ఏంటంటే వెన్నుపోటు పథకం ఆ వెన్నుపోటు ఎవరిని పడిచాడంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు ఫ్యామిలీని పడిచాడు అదే విధంగా మళ్ళీ వెన్నుపోటు పొడిచి నిన్న పద్దెనిమిదో తారీఖు ఆయనకి ఆయనకి అర్పించే సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎన్నుపోట పొడిచాడు మనందరం కూడా చూసాం జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీసేయమని చెప్పి అంటే తన కుటుంబాన్ని నందమూరి కుటుంబాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అయితే ఈ రాష్ట్రాన్ని కూడా నాశనం చేసిన వాడు మరో వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడే ఎందుకు చెప్తా ఉన్నానంటే ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు స్ట్రైట్ రాజకీయాలు కాదు ఏనాడు కూడా తను మరి నీతిగా న్యాయంగా పాలించిన వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు ఒక పార్టీ పెట్టి కష్టపడి పది సంవత్సరాలు పార్టీని రన్ చేసి ఏనాడని అధికారంలోకి వస్తే నీతిగా పాలన చేయాలి కాబట్టి ఇట్లా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు తెలిసేది చంద్రబాబు నాయుడు పార్టీ కాదు కొట్టుకొచ్చిన పార్టీ లాక్కొచ్చిన పార్టీ వెన్నుపోటు ద్వారా వచ్చిన పార్టీ ఆ సీటు కూడా చంద్రబాబు నాయుడుకి సీఎం సీటు కూడా వచ్చింది వెన్నుపోటు ద్వారా అని తప్ప ప్రజలు ఆకాంక్ష నుంచి కాదని చెప్తా ఉన్నారు అప్పుడు భారతదేశంలో చాలా మంది పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి జ్యోతిరా పూలే గారి దగ్గర నుంచి సాహు మహారాజ్ గారి దగ్గర నుంచి పెరియార్ రామస్వామి నాయక్ గారి దగ్గర నుంచి బాబు జగజ్జీవన్ రావు దగ్గర నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్ వరకు సామాజిక సమానత్వం కావాలి సమాజంలో ఉన్న అసమానతలు పోవాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు తగు ప్రాధాన్యత రావాలని అనేక ఉద్యమాలు చేశారు రాజకీయాలలో ఆంధ్రప్రదేశ్ నిలినటువంటి ముఖ్యమంత్రులు గాని భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు గాని ఆ కోణంలో ఆలోచించిన దాఖలాలు చాలా తక్కువ పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చారని చెప్పడానికి గర్విస్తా ఉన్నాం ఎందుకంటే సమాజంలో ఉన్న అసమానతలు పోవటానికి ఈ సమాజంలో ఉన్న ఎస్సీ ఎస్టీ మైనారిటీల స్థితిగతులు పెరగటానికి ఈ కులాలు ధైర్యంగా గుండె మీద చేయాల్సి బ్రతకటానికి అవకాశాలు వెతికి వెతికి చేస్తాడని చెప్పడానికి గర్విస్తా ఉన్నా పేదవాడికి ఆకలి ఎలా అవసరమో ఆకలి తెంచాలని ఒక కసిని ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి ఆ కసే ఈ రాష్ట్రంలో సామాజిక విప్లానికి బాటలు వేసి